ఉద్యోగమంటూ వచ్చాక దేశం వెళ్ళి తండ్రి చూసిన అమ్మాయిని పెళ్ళి చేసుకున్నాడు. బహుశా కొత్త జీవితం బాగుంటుందనుకున్నాడు. మానవ సంబంధాలు ఎప్పటికీ స్వార్థంతో కూడుకున్నవని తెలియలేదు ఆవిడగారికి. అమెరికా వచ్చిన ఆరు వారాల్లోనే తెలిసిపోయింది మొగుణ్ణి ఎలా ఆడించాలో. ఆవిడ అత్తారింట్లో ఉన్న రెండు వారాల్లో చూచాయిగా విన్నదే తన మొగుడు దేనికీ పనికిరాని వెధవ. నిత్యం రుసరుసలాడే మామగారు చెప్పినట్టు ఈ వెధవకి పెళ్ళెక్కడ రిజిస్టర్ చేయించాలో, రెవెన్యూ స్టాంప్ ఎక్కడ కొనాలో కూడా తెలీదు. కూరల మార్కెట్లో వంకాయలు, బెండకాయలు కూడా ఏరలేడు. మరికొన్నాళ్ళకి అతని అవసరం వచ్చింది అందరికీ. అతనే ఇంటికి పెద్ద కాబట్టి. చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు, బావగార్ల రిక్వెస్ట్ డిమాండ్లు, తండ్రి కొత్తగా నేర్చుకున్న ఇన్వెస్ట్మెంట్ హాబీకి కావలసిన డబ్బులు. అతనేమీ తనకంటూ మిగుల్చుకోలేదు. ఈలోపు అతనికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. వాళ్ళు పెరిగే రోజుల నుంచి అమ్మ నోట్లోంచి నిరంతరం వచ్చి వినే పదం మీ నాన్న ఒక